రాబోయే కాలంలో భూములు రేట్లు విపరీతంగా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మీరు డబ్బును నష్టపోకుండా ఈ నేను చెప్పినటువంటి ఈ జాగ్రత్తలన్నీ కూడా గమనించాలి. ఎందుకంటే వేరే విధంగా మీరు నమ్మి చేసినట్లయితే చాలా నష్టపోతారు. కాబట్టి అమ్మకందారు దగ్గర ఉండేటువంటి పది రికార్డులు, ఆఫీసులో చూడాల్సినటువంటి ఒక పది రికార్డులు, భూమి పైన ఉండేటువంటి హక్కులు, హద్దులు కూడా అతని స్వాధీనంలో ఉందా లేదన్నా పక్కోడు ఏమన్నా చేసుకున్నాడా, ఇవన్నీ రికార్డులను పరిశీలించినట్లయితే ఏమీ తెలియనటువంటి వ్యక్తులు కూడా నిర్భయంగా కొనుగోలు చేయవచ్చు.
భూముల అమ్మకాలు, కొనుగోలు గురించి ఎలాంటి అనుభవం లేని వ్యక్తులు భూమి కొనాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ చూడాలి? కొంచెం సింపుల్గా తెలియచేయండి.
భూములు కొనుగోలు అమ్మకాలు తెలియనటువంటి వ్యక్తులు చాలామందే ఉంటారు. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ చేసేటువంటి వ్యక్తులకు మాత్రమే వీటి గురించి తెలిసి ఉంటుంది. తర్వాత రెవెన్యూ సిబ్బంది కూడా తెలిసి ఉంటుంది. కానీ బ్యాంక్ ఎంప్లాయీస్ కానీ, తర్వాత టీచర్లు కానీ, తర్వాత ఇతర ఆఫీసుల్లో పనిచేసేటువంటి వ్యక్తులు భూమిని కొనుగోలు చేయాలంటే వాళ్ళకి దీని గురించి తెలియదు. వాళ్ళు పూర్తిగా ఈ దళారుల పైన, అంటే ల్యాండ్ బ్రోకర్స్ పైన ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారు. కానీ ఆ విధంగా ఆధారపడడం అనేది తప్పది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్వలాభాన్ని గురించి అమ్మేటువంటి వ్యక్తి చాలా మంచోడని, భూమి మీద ఎలాంటి తగరారు లేవని, తర్వాత ఈ భూమి మీద నాకు అన్ని తెలుసు కాబట్టి మీరు కొనుగోలు చేయండి, ఇది నాకు తెలుసు, మళ్ళీ నేను ఆ భూమిని మీకు అవసరం లేదనుకుంటే నేను అమ్మిస్తాను అటువంటి హామీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ అటువంటి హామీలను మీరు నమ్మకండి. నమ్మకుండా మీరు ఖచ్చితంగా నేను చెప్పేటువంటి మూడు విషయాలపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నెంబర్ వన్ వచ్చేసి మీరు అమ్మకపుదారు దగ్గర ఉండేటువంటి సుమారు పది రకాలైనటువంటి రికార్డులు చూడాల్సి వస్తుంది. ఇది కూడా మీరు ఏం చేయాలంటే, మీరు భూమి కొనాలా అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి ఈ మీకు రేట్లు కానీ తర్వాత భూమి వివరాలు అన్నీ తెలిసి ఇంకా నేను కొనవచ్చు, ధరలు కూడా మీకు సెట్ అయినాయి అనుకున్నప్పుడు అప్పుడు ఈ రికార్డులను చూడవలసిన అవసరం ఉంది. మొట్టమొదట అతని దగ్గర ఏ భూమన్నా ఉంది, ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్ పుస్తకం ఉందా లేదా, అతని పేరు మీద ఉందా లేకుంటే వాళ్ళ తండ్రి పేరు మీద ఉండి ఇంకా మ్యూటేషన్ చేసుకోకుండా ఉన్నాడా అనేటువంటి వివరాలు చూడాలి. తర్వాత రెండవది, కొనుగోలు రీత్యా చేసినటువంటి డాక్యుమెంట్లు ఏదన్నా ఉంటే ఆ డాక్యుమెంటు సరైన డాక్యుమెంట్ అవునా కాదా అని తెలుసుకోవడానికి మూలపత్రాన్ని కూడా దీన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి రెవెన్యూ రికార్డులు కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. అదే వారసత్వ రీత్యా వచ్చినట్లయితే, వారసత్వ రీత్యా ఎలా వచ్చి ఉంటుంది? ఒక తండ్రి తండ్రి పేరు మీద భూమి ఉంటుంది. ఆ తండ్రి చనిపోయిన తర్వాత అన్నదమ్ములు, ఉదాహరణకి ఒక ఐదు మంది అన్నదమ్ములు ఉన్నారు. ఒకే సర్వే నెంబర్లో ఐదు మంది ఉన్నారు. ఐదు మంది కూడా సబ్ డివిజన్ చేసుకోకుండా అన్రిజిస్టర్డ్ పార్టీషన్ డీడ్ రాసుకుంటారు. అటువంటి వ్యక్తుల దగ్గర కొంటే కొన్న వ్యక్తి ఆ భూమిని బాగా డెవలప్ చేసిన తర్వాత, మంచి వృద్ధిలోకి తెచ్చిన తర్వాత ఆ భాగస్తుల్లో ఎవరో ఒకరు నా వాటా ఈ కొనుగోలు చేసినటువంటి భాగానికి నాకు వస్తుందని చెప్పి తిరగబడేటువంటి అవకాశం ఉంది. అందువల్ల మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమంటే ఈ రిజిస్టర్డ్ భాగ పరిష్కార పత్రము చూడాలి. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రిజిస్టర్ పత్రము రిజిస్ట్రేషన్ ఛార్జీలు చాలా తగ్గించింది. ఇంతకుముందు అయితే ఈ పార్టీషన్ డీడీకే యాభై వేల నుంచి దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయల వరకు కట్టాల్సినటువంటి పరిస్థితి ఉండేది. అందువలన చాలామంది రైతులు, నాకు తెలిసి వేల సంఖ్యలో అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ చేసుకొని వాళ్ళు ఆ భూమిని అనుభవించుకుంటున్నారే తప్ప రిజిస్ట్రేషన్ చేసుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఆర్థిక పరంగా కొంచెము ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉండేదానివల్ల ఆ విధంగా చేసుకొని చేస్తున్నారు. కానీ ఎవరైనా కొనుగోలు చేస్తామని వస్తే అతనికి ఇబ్బంది ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము అయితే ఐదు లక్షల రూపాయలు లోపు ఉండేటువంటి విలువ చేసేటువంటి భూములకు నూరు రూపాయలు మాత్రమే వసూలు చేస్తూ ఉంది. అదే ఐదు లక్షలకు పైన అంటే పది లక్షలకు పైన ఎంతన్నా ఉంది, అది ఇరవై లక్షలు కావచ్చు, ముప్పై లక్షలు కావచ్చు, నలభై లక్షలు కావచ్చు, ఎంతన్నా ఉంది. ఎంత ఉన్నప్పటికీ వెయ్యి రూపాయలు మాత్రమే వసూలు చేస్తుంది. అదే ఇంతకుముందు ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ ఫీజులు అధికంగా ఉండేది. ఒకప్పుడు వన్ పర్సెంట్ స్టాంప్ డ్యూటీ ఉండేది. దాన్ని జగన్ ప్రభుత్వము మూడు పర్సెంట్ చేసింది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీజు కూడా పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేసింది. ఇవన్నీ కలుపుకుంటే భూముల యొక్క విస్తీర్ణాన్ని బట్టి దగ్గర దగ్గర యాభై నుంచి రెండు లక్షలు మూడు లక్షలు పోయేటువంటి అవకాశాలు కూడా ఉండేది. దానికి భయపడి ప్రజలు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ముందుకు రాలేదు. కానీ కూటమి ప్రభుత్వం ఇదంతా గమనించి సరళతరం చేసింది. అంటే టోటల్గా నూరు వెయ్యి అనేటువంటి రెండే పెట్టింది. ఐదు లక్షల లోపల ఉంటే నూరు, దానిపైన ఉంటే వెయ్యి, ఈ రెండు కేటగిరీలు పెట్టిన దానివల్ల ఇప్పుడు అందరికీ సంతోషదాయకమయ్యి ఇప్పుడిప్పుడు అందరూ చేసుకోవడానికి సచివాలయాలకు బయలుదేరుతూ ఉన్నారు. ఇది వారసత్వ రీత్యా అయితే చేసుకోవాల్సింది. అదే దాన సెటిల్మెంట్ రీత్యా అతనికి సంక్రమించినట్లయితే నీకు రాయిచ్చినటువంటి వ్యక్తికి ఎలా వచ్చింది, అతనికి హక్కు ఉందా లేదా, తర్వాత పాస్బుక్ ఉందా లేదా అనేటువంటిది గమనించాలి. రెండోది, కొంతమంది కండిషన్లు పెట్టి రాస్తారు. నాకు ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు నేను మళ్ళా దాన్ని తీసుకునేటువంటి అధికారం ఉంది అనేటువంటి కండిషన్లు పెడతారు. అటువంటివి కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. అదే అసైన్మెంట్ భూములు ఉంటాయి. అసైన్మెంట్ భూముల్లో కొన్ని భూములు అమ్మకాలు కొనుగోలు జరుగుతాయి. వాటిల్లో ముఖ్యంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇచ్చినటువంటి భూములు అయితే అది పదేళ్ల తర్వాత అమ్ముకునేటువంటి హక్కు ఉంది. అదే స్వతంత్ర సమరయోధులకు ఇచ్చినటువంటి భూములు అయితే వాళ్ళు కూడా పదేళ్ల తర్వాత అమ్ముకోవచ్చు. అదేవిధంగా రాజకీయ బాధితులు వాళ్లకు ఇచ్చినటువంటి భూములు కూడా పదేళ్ల తర్వాత అమ్ముకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి అన్ని జీవోలు గవర్నమెంట్ నుంచి విడుదల చేసినారు. ఎలాంటి ఎన్ఓసి లేకుండా డైరెక్ట్గా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. ట్వంటీ టూ ఏ కింద ఒకప్పుడు నిషేధం ఉండేది, ఆ నిషేధాన్ని కూడా తీసివేయడం జరిగింది. అదేవిధంగా బ్యాంకులు ప్రజలు రుణాలు తీసుకొని దాన్ని కట్టలేని పరిస్థితుల్లో కోర్టు ఉత్తర్వుల ద్వారా దాన్ని పబ్లిక్ యాక్షన్లో పెట్టి వేలం వేయడం జరుగుతుంది. అటువంటి భూములను కూడా కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇది కాకుండా పద్దెనిమిది ఆరు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒక జీవో తేవడం జరిగింది గవర్నమెంట్. దాన్నే లెవెన్ ఫార్టీ టూ జీవో యాభై నాలుగు అని చెప్పి తేవడింది. దానికంటే ముందు అసైన్మెంటు దరఖాస్తు పట్టాలు ఇచ్చినటువంటి భూములు కూడా నిరభ్యంతరంగా రిజిస్టర్ అవుతాయి, వాటిని కొనుగోలు చేయవచ్చు. అటువంటి వాటి కూడా కొన్ని కొరీలు పెట్టినారు. కొంతమంది ఎంఆర్ఓలు తెలియక చాలా మండలాల్లో ఈ విధంగా కూడా ట్వంటీ టూ ఏ కింద నిషేధిత జాబితాలో చేర్చడం జరిగింది. అదేవిధంగా వీలునామా ద్వారా వచ్చినటువంటి భూములు అయితే ఆ వీలునామా రాయించినటువంటి వ్యక్తి చనిపోయిన డేటు నుంచి ఇతనికి రాయించినటువంటి డేటుకు ఈ మధ్యకాలంలో ఏమన్నా రిజిస్ట్రేషన్లు జరిగినాయా అనేటువంటి దాన్ని కూడా పరిశీలించాలి. ఎందుకంటే వీలునామాను రాయించినటువంటి వ్యక్తి ఎన్నిసార్లైనా రద్దుపరచుకోవచ్చు, ఎన్నిసార్లైనా కొత్త వీలునామా రాయొచ్చు. ఈ వ్యక్తి దగ్గర ఉండేటువంటి వీలునామా ఇది రద్దుపరచలేదు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాత్రమే మీరు దాన్ని చూడాల్సిన అవసరం ఉంది. అదైన తర్వాత భూములు కొంతమంది మార్చుకుంటారు. ఒకరి భూములు ఎక్కడో వాళ్ళ భూమి దగ్గర దగ్గరగా ఉంటుంది, ఇంకొకరి భూమి వాళ్ళకి దగ్గరగా ఉంటుంది. అందువల్ల ఏం చేస్తారు, అది ఒక రిజిస్ట్రేషన్ చేసుకుంటారు భూ మార్పిడి వల్ల. అది ఆ మార్పిడి చేసిన దాంట్లో ఇద్దరికి హక్కులు ఉన్నాయా లేవా, అతనికి ఉందా లేదా అనేటువంటిది చూసుకోవాలా, అది భూ స్వాధీనంలో ఉందా లేదా అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇనాం భూములు కూడా ఇస్తారు. తెలంగాణలో అయితే ఓఆర్సీ సర్టిఫికేట్ ఇస్తారు, ఆంధ్రప్రదేశ్లో అయితే రైతువారి పట్టా ఇస్తారు. ఇవి ఇచ్చినారా లేదా అనేటువంటిది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ టైంలో తప్పనిసరిగా రైతువారీ పట్టా ఉండాలా, అదే తెలంగాణ అయితే ఓఆర్సీ ఉండాలి. పట్టాదారు పాస్బుక్లు ఉంటే కూడా చెల్లవు రిజిస్ట్రేషన్లో, అది ట్వంటీ టూ ఏ కింద పెట్టడం జరిగి ఉంటుంది. అదేవిధంగా భూదాన భూముల నుండి ఎవరన్నా పట్టాలు ఇచ్చినట్లయితే అది కండిషన్ పట్టా, దాన్ని ఎవరు కూడా కొనుగోలు చేయకూడదు, అమ్మకూడదు. అటువంటి కండిషన్లు పెట్టి ఇచ్చినటువంటి పట్టా. కాబట్టి అటువంటి ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. భూదాన భూములు అమ్ముకోవచ్చు అని అనుకుంటారు చాలామంది, అది తప్పది. తర్వాత సాదా బైనామాలు అనేటువంటిది ఉంటాయి. అంటే అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అంటాం. ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా మనుషుల మీద ఉండేటువంటి నమ్మకాలతో ఆ డబ్బులంతా ఇచ్చేసి రాసుకునేటువంటి ఒక పత్రాన్ని తెల్ల కాగితం మీద కానీ లేదా ఖాళీ స్టాంప్ మీద కానీ రాసుకునేటువంటి భూముల యొక్క క్రయ విక్రయ పత్రాన్ని సాదా బైనామా అని అంటాం. ఈ సాదా బైనామాలను రెగ్యులరైజ్ చేసేది తహసీల్దార్ వారు రెగ్యులరైజ్ చేసి వాళ్లకు థర్టీన్ బి సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ థర్టీన్ బి సర్టిఫికేటు అన్ని విధాల రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో మాదిరి సమానంగా ఉంటుంది. అదే ఓఆర్సీ కూడా ఈక్వల్ టు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, దానికి అన్ని రకాలైనటువంటి అమ్మకాలు కొనుగోలు చేసుకోవచ్చు. ఈ విధంగా రైతు దగ్గర ఏ రకంగా వచ్చింది అనేటువంటి దాన్ని బట్టి ఈ పది రకాలైనటువంటి డాక్యుమెంట్లను పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇక రెండవది, ఈ డాక్యుమెంట్కు సంబంధించి మండల రెవెన్యూ కార్యాలయంలోను మరియు ఎస్ఆర్ఓ కార్యాలయంలోను చూడవలసినటువంటి రికార్డులు కొన్ని ఉన్నాయి. ఏం ఆ రికార్డులు అంటే సుమారు ఒక పది రికార్డులు ఉంటాయి. నెంబర్ వన్ వచ్చేసి ఆర్ఓ వన్ బి రిజిస్టర్ చూడాలా, ఆర్ఎస్ఆర్ అంటే ఏ రిజిస్టర్ కానీ డైగ్లాట్ కానీ అని అంటాం. అదే తెలంగాణలో అయితే సేత్వార్ రిజిస్టర్ అంటాం. తర్వాత టెన్ వన్ కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత అడంగలు, నాలుగోది అడంగలు, ఐదోది ఎఫ్ఎంబి, దాన్ని టీపన్ అంటాం, దాని సరిహద్దులు చూసుకోవడానికి అది కూడా తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈసీ, దీనిపైన ఏమన్నా బ్యాంకులో తనఖాలు పెట్టడం కానీ ఉందా అనేటువంటి వివరాలు అందులో తెలుస్తాయి. రెండవది ఏమవుతుంది, ఈ లింకు డాక్యుమెంట్లు వరుసగా వచ్చినాయా లేదా అనేటువంటిది పరిశీలించేదానికి కూడా ఉంటుంది. అంటే దీన్ని ఎక్కడి నుంచి పరిశీలించాలంటే మదర్ డాక్యుమెంట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అంటే ఈ సర్వే అండ్ సెటిల్మెంట్ జరిగినప్పుడు నైన్టీన్ టెన్లో ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆర్హెచ్లో నమోదు చేయడం జరిగి ఉంటుంది. ఒకవేళ టాలీ కాకపోతే ఆర్హెచ్ నుండి కూడా తీసుకోవాల్సి వస్తుంది. అంటే పంతొమ్మిది వందల పది నుంచి ఎప్పుడైతే కొనుగోలు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కొనుగోలు చేస్తున్నారు, రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వాటి యొక్క డాక్యుమెంట్లను మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అది వంద రెండు వందలు ఏదో ఫీజు ఉంది, అది కట్టినట్లయితే ఎస్ఆర్ ఆఫీస్లో మీకు సమగ్రంగా అన్ని రికార్డులు ఇస్తాయి. కాబట్టి వాటిని పరిశీలించాలి. తర్వాత కోర్టులో ఏదన్నా తగరారు ఉందా? కోర్టులో తగరారు ఉంటే ఆ కోర్టు రికార్డులను కూడా పరిశీలించాల్సిన అవసరము ఉంది. ఎందుకంటే అది మనకు బయటికి చెప్పరు. కొనుగోలు చేసేటప్పుడు ఇది కోర్టులో ఉంది, అది ఇది అని ఎవరు చెప్పరు. మళ్ళా మనం కొనుగోలు చేసిన తర్వాత ఎవరికో అన్నదమ్ముల మధ్యనో లేకంటే పక్క భూముల మధ్యనో ఏదో తగరారులు ఉంటే వాళ్ళు కోర్టుకు పెట్టారు. కాబట్టి ఇది కోర్టులో ఉందా లేదా అనేది కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కొనుగోలుదారుకు ఉంటుంది. అది కాకుండా డీసీ ల్యాండ్స్ అనేటివి ఉంటాయి. డెప్రెస్డ్ క్లాస్ రిజర్వ్డ్ ల్యాండ్స్ అంటాం. అది తొమ్మిదో రికార్డు. ఆ రికార్డులో పద్దెనిమిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు కూడా ఈ డీసీ ల్యాండ్స్ అనేటివి అసైన్మెంట్ చేస్తూ ఉంటారు. అయితే దాంట్లో కండిషన్ ఏముంటుంది? ఎస్సీ ఎస్టీలు అణగారిన వర్గాలు తప్ప ఇతరులకు అమ్మరాదు అనేటువంటి షరతు ఉంటుంది. డీసీ అంటే ఆ కాలంలో హీనజాతి పట్టా అని, అణగారిన వర్గానికి ఇచ్చినటువంటి పట్టా అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఇది డీసీ ల్యాండ్ రిజిస్టర్ అనేది మండల రెవెన్యూ కార్యాలయంలో ఉంటుంది. టెన్ వన్లో కూడా క్లియర్గా ఇది హీనజాతి పట్టా అనేది నమోదు చేయబడి ఉంటుంది. కాబట్టి డీసీ ల్యాండ్ రిజిస్టర్ మరియు టెన్ వన్ కూడా ఒక పదేళ్లుగా ఉండేటువంటి టెన్ వన్ కూడా చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎస్సీలు అయితే కొనుగోలు చేయొచ్చు, ఎస్సీలు ఎస్టీలు అయితే. అదే ఇతరులు ఓసీలు కానీ బీసీలు కానీ కొనుగోలు చేసేదానికి హక్కులు ఉండవు. కాబట్టి అది దయచేసి దాన్ని బాగా గమనించాలి. తర్వాత పదవ రిజిస్టర్ ఏమంటే అసైన్మెంట్ రిజిస్టర్ అంటాం. ఇతని దగ్గర అసైన్మెంట్ పట్టా ఉంది. ఏదన్నా సైనికులు, మాజీ సైనికులు అమ్మిందో, లేకపోతే పొలిటికల్ సఫర్స్ అమ్మిందో, లేదంటే రాజకీయ బాధితులు అమ్మిందో, తర్వాత పబ్లిక్ యాక్షన్లో వేసిండదో, ఇటువంటివి ఉంటాయి. వాటిని ఏం చేయాలంటే ఇతని దగ్గర ఉండేటువంటి పట్టాను ఎంఆర్ఓ ఆఫీస్లో ఉండేటువంటి నెంబర్ ఫోర్ రిజిస్టర్కు టాలీ చేయాలి. ఎందుకంటే ఆ పట్టా పైన ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఇయర్ అంతా రాసి నెంబర్ ఇస్తారు. ఆ నెంబరుకును నెంబర్ ఫోర్ రిజిస్టర్లో ఉండేటువంటి నెంబరుకును టాలీ అయిందా లేదా చూడాలి. ఎక్కువగా భూముల విలువ పట్టణాల్లో కానీ నగరాల్లో కానీ ఎక్కువ విలువ పెరిగిపోయినాయి, కోట్లల్లో పోతున్నాయి. అటువంటి వాటికి బోగస్ పట్టాలు సృష్టించడము జరుగుతుంది. ఈ విధంగా అనేక రాష్ట్రాల్లోనూ, అనేక జిల్లాల్లోనూ, అనేక మండలాల్లో కూడా చాలా బోగస్ పట్టాలు అనేటివి ఉంటాయి. దాన్ని ఎట్లా కనుక్కుంటావు బోగస్ పట్టానా లేకంటే ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టానా అంటే మండల రెవెన్యూ కార్యాలయంలో ఉండేటువంటి నెంబర్ ఫోర్ రిజిస్టర్ అనేది ఉంటుంది. అసైన్మెంట్ రిజిస్టర్ అని కూడా అంటాం దాన్ని. ఆ అసైన్మెంట్ రిజిస్టర్లో ఇతనికి ఇచ్చినటువంటి సీరియల్ నెంబరు, అందులో ఉండేటువంటి సీరియల్ నెంబరు, ఆ పేర్లు దీనికే దానికి టాలీ అయినాయంటే అది నిజమైనటువంటి ఒరిజినల్ పట్టా అని మనం నమ్మవచ్చు. అది కాకుండా ఈ పట్టాలో ఉండేదానికి ఆ రిజిస్టర్లో నమోదు కానిటువంటి ఉన్నట్లయితే అది బోగస్ పట్టా కింద డిక్లేర్ చేయొచ్చు. ఈ విధంగా బోగస్ పట్టాలను కూడా ఎక్కువగా ఈ సర్క్యులేషన్లో ఉన్నాయి. దాన్ని బట్టి భూములు అమ్మకాలు కొనుగోలు చేస్తారు. మళ్ళీ కోర్టుకు పోవడము, లేనిపోని ఇబ్బందులంతా పడుతుంటారు చాలామంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దానివల్ల మోసపోయేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు రెండు విషయాలు చూసినాం. మూడో విషయం ఏం చూడాలా? భూమి పైన ఇతనే ఉన్నాడా లేదంటే ఇంకెవరన్నా ఉండారా అనేటువంటి వివరాలు చుట్టుపక్కల రైతులను అడిగి కూడా కనుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇతను ఎన్నేళ్లుగా సాగు చేస్తున్నాడు, పట్టాదారు ఈయన, తర్వాత అనుభవదారు ఇంకొకడు ఉంటాడు, లేదు కౌలుకి ఇచ్చి ఉంటాడు. కౌలుకి ఇచ్చినట్లయితే ఈ రక్షక కౌలుదారులు ఉన్నట్లయితే అది చాలా ఇబ్బంది వస్తుంది. వాడు పన్నెండేళ్ల తర్వాత రక్షణ కల్పించినట్లయితే ఆ భూమిని ఆ కౌలుదారికే అమ్మాలి కానీ ఇతరులకు అమ్మేదానికి లేదు. కాబట్టి అటువంటివి కూడా మీరు కౌలుదారు చట్ట ప్రకారము అది కూడా మీరు పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా కొంతమంది మైనర్లకు పేర్లతో ఈ భూములు రాసిస్తారు. ఆ మైనర్లకు ఒక గార్డియన్ ఉంటాడు. తల్లి అయినా ఉండొచ్చు, తండ్రి అయినా ఉండొచ్చు, లేదు వాళ్ళకి రక్త సంబంధికులు ఎవరైనా ఉన్నట్లయితే అతనికి ఐదేళ్ళు ఆరేళ్ళు వయసు ఉంటుంది. దానికి ఏం తెలియదు అతనికి. ఈయన అమ్మేది మంచి ఉద్దేశంతో అమ్ముతున్నాడా లేకపోతే ఏదో ఆయన అవసరాలకు అమ్ముతున్నాడా అనేది ఆ అబ్బాయికి తెలియదు. అటువంటి వాళ్ళ దగ్గర కొనుగోలు చేయకూడదు. అయితే కొనుగోలు చేయాల్సి వస్తే ఏం చేయాల్సి వస్తుంది? కోర్టు ఉత్తర్వులు ఉండాలి. కోర్టుకు వేసి ఇది నేను ఆ అబ్బాయి లేదా అమ్మాయికి ఆ శ్రేయస్సు కోసము చదువులకో లేకపోతే ఇంకో విషయానికో నాకు డబ్బు అవసరమై ఈ భూమి అమ్మాల్సి వస్తుంది అని చెప్పి అక్కడ అఫిడవిట్ ఇచ్చి అఫిడవిట్ ప్రకారము కోర్టు ఇది నిజమైనటువంటి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఉత్తర్వులు పాస్ చేయడం జరుగుతుంది. ఆ ఉత్తర్వుల ప్రకారము దానికి అమ్మేటువంటి హక్కు వస్తుంది. కాబట్టి మీరేం చేయాలా, అటువంటి భూములు కొనుగోలు చేసినప్పుడు కంపల్సరీగా ఈ కోర్టు ఉత్తర్వులు ఉన్నాయా లేదా అనేది కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా ప్రధానంగా మూడు విషయాలు చూసుకోవాలి. భూమి అతని స్వాధీనంలో, భూమి అతని దగ్గర ఉండేటువంటి రికార్డులు, తర్వాత ఆఫీసులో ఉండేటువంటి రికార్డులు, మూడోది వచ్చేసి భూమి అతని స్వాధీనంలో ఉందా లేదా అనేటువంటి మూడు ప్రధానమైనటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని భూమిని కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య దళారులు చెప్పినారు ఇది బాగుంది అది ఇది కొన్నామండి అంటే పూర్తిగా నష్టపోతారు. కొన్ని విలేజ్ల్లో భూములు తక్కువ రేట్లు ఉండొచ్చు, అదే నగరాలు కానుకొని కొన్ని ప్లాట్లు కూడా వేసి అమ్మేటువంటి భూములు కూడా ఉంటాయి. ఇది వాళ్ళని భయపెట్టించి ఇది మీకు రిజిస్టర్ కాదు, మేమేదో పొలిటికల్గా ఏదో చేసుకుంటాము అనేటువంటి చెప్పి చేసుకునే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా నష్టపోయిన వాళ్ళు నా దృష్టికి కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మిగతా వాళ్ళు నష్టపోకుండా ఉండేదానికోసము నేను ఈ వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఇవన్నీ రికార్డులను పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే రాబోయే కాలంలో జనాభా పెరుగుదల రేషియోలో భూములు పెరగవు, ఇవి స్థిరంగా ఉండేటివే. కాబట్టి రాబోయే కాలంలో భూములు రేట్లు విపరీతంగా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మీరు డబ్బును నష్టపోకుండా ఈ నేను చెప్పినటువంటి ఈ జాగ్రత్తలన్నీ కూడా గమనించాలి. ఎందుకంటే వేరే విధంగా మీరు నమ్మి చేసినట్లయితే చాలా నష్టపోతారు. కాబట్టి అమ్మకందారు దగ్గర ఉండేటువంటి పది రికార్డులు, ఆఫీసులో చూడాల్సినటువంటి ఒక పది రికార్డులు, భూమి పైన ఉండేటువంటి హక్కులు, హద్దులు కూడా అతని స్వాధీనంలో ఉందా లేదన్నా పక్కోడు ఏమన్నా చేసుకున్నాడా, ఇవన్నీ రికార్డులను పరిశీలించినట్లయితే ఏమీ తెలియనటువంటి వ్యక్తులు కూడా నిర్భయంగా కొనుగోలు చేయవచ్చు. Thank you.